బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. బేహద్ మా బేహద్ పిల్లలకి గుడుగావ్ ఢిల్లీ ఆశ్రమంలో పిల్లలకు, బేహద్ పిల్లలకి ఉద్దేశించి ఇచ్చినటువంటి దివ్య సందేశము. బేహద్దు పిల్లలందరికీ బేహద్దు ప్రియస్మృతులు, బేహద్ పరం శాంతి ఎంతవరకు వచ్చింది అని అడుగుతూ ఉన్నారు. మన లోపల ముందు బేహద్ పరం శాంతి వస్తే అప్పుడు విశ్వంలో కూడా వచ్చేస్తుంది. మన ఆత్మలోకి ఫస్ట్ రావాలి. ఆత్మ అప్పుడు మాట్లాడటం ఆపేస్తుంది. పరం శాంతి అయితే ఇంకా మాట్లాడటం ఎందుకు? ఇదే గుర్తు. పరం శాంతి స్వరూపంలో ఉంటే సైలెన్స్ అయిపోతారు. ఆత్మే మాట్లాడటం కూడా బంద్ చేస్తుంది, నిస్సంకల్పం అయిపోతూ ఉంటుంది. ఇంకా ఇలాంటి ఆత్మలకి మాట్లాడటం మంచిగా అనిపించదు. ఎవరి యొక్క సాంగత్యం కూడా వారికి మంచిగా అనిపించదు. ఎందుకు అనంటే వీళ్ళు బేహద్దు ఆత్మగా బేహద్దు స్వరూపంలో ఉండిపోతారు. ఇదే బేహద్ ఆత్మ యొక్క గుర్తింపు. బేహద్ పవరు కూడా వాళ్ళకి వస్తుంది దాదాజీ నుండి. బేహద్ సంకల్పాలు వాళ్ళ మనసులో నడుస్తూ ఉంటాయి. బేహద్ పవరు దాదాజీ నుండి పొందిన తర్వాత ఆత్మ ఇక పూర్తిగా తపస్సులో ఉంటుంది, అంటే సైలెంట్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. మరి ఎలా గుర్తించాలి? వాళ్ళు మాట్లాడటం ఆపరు అనుకోండి, అంటే ఎక్కువగా మాట్లాడరు అంటున్నారు. పవరు రాకపోతే ఆత్మలో వాళ్ళు సేవ చేయలేరు, పురుషార్థము చేయలేరు. ఇప్పుడు ఏదైతే సమయం ఉన్నదో ఆ సమయంలో సంపాదన చేసుకోవాలి. సంపాదించుకోవటానికే ఇప్పుడు సమయం. జ్ఞానము ఇవ్వటం కూడా అయిపోయింది, యోగం కూడా అయిపోయినది. జ్ఞాన యోగము, సేవాధారణ 4 సబ్జెక్టులు ఏవైతే ఉన్నాయో అది మనం బీకే నుండి కూడా చెప్పుకుంటూనే ఉన్నాం. ఈ 4 సబ్జెక్టుల్లో 3 సబ్జెక్టులకు అతీతంగా అయిపోతే మిగిలింది యోగము. యోగంతో బలం లభిస్తుంది. యోగ బలంతో విశ్వానికి మాలిక్గా అవుతారు అన్నారు. జ్ఞాన బలంతో కాదు. ఏమన్నా కానివ్వండి, పరివర్తన అనేది కావాలి. యోగ బలంతో జరగాలి. యోగాన్ని పెంచాలి. యోగము పవర్ఫుల్గా తయారు కావాలి. అందుకని మీరు ఆత్మ యోగంతో పవర్ఫుల్గా తయారు చేసుకోండి. బేహద్ దాదాజీ యొక్క కనెక్షన్లో ఉండండి. ఎప్పుడైనా సరే మీరు మర్చిపోయారు అంటే మాయ చాలా శక్తిశాలి, బలవాన్, మరి ఇంకా పడేస్తూ ఉంటుంది. అందుకని ఈ కళతోటి ఏదైతే చూస్తూ ఉంటారో ఈ కళతోటి మీకు మాయ రూపాలు అనేక విధంగా కనిపింపచేస్తూ ఉంటుంది. మనం గనక కొంచెం బలహీనమైపోతే, మర్చిపోయాము అంటే మన్ని పడేస్తూ ఉంటుంది. కానీ బాపూజీ పిల్లలు, బేహద్ పిల్లలు, బేహద్ బాపు యొక్క సంతానం, బేహద్ బాపు యొక్క పిల్లల ముందు మాయ యుద్ధం చేయటానికి రాదు, టాటా చెప్పి వీడుకోలు తీసుకోవడానికి వస్తుంది. అలాంటి స్టేజ్ని తయారు చేసుకోండి. మాయ ఓడిపోతుంది. మాయను ఓడించటం అనేదే చెయ్యాలి. మీరు మాయతో ఓడిపోవద్దు. అంటే మాయాజీతుగా కావాలి. మాయాజీతుగా అయితే పరివర్తన కార్యం చాలా త్వరగా అయిపోతుంది. అందరూ దుఃఖీగా ఉన్నారు ఈ సమయంలో. కొందరు రోగిగాను, కొందరు దుఃఖంతో ఉన్నారు. ఏదో ఒక పరిస్థితి, దుఃఖము అందరికీ ఉంటూనే ఉన్నది. స్థూల ప్రపంచంలో వాళ్ళకి, జ్ఞానులకి, అజ్ఞానులకి, పవిత్రమైన ఆత్మలకు, యోగులకు, భోగులకు కూడా రోగాలు ఉన్నాయి, దుఃఖము ఉన్నది. మరి ఈ దుఃఖం నుండి విముక్తి పొందాలి అంటే మిమ్మల్ని మీరు దుఃఖహర్త సుఖకర్త యొక్క సంతానంగా భావిస్తూ ఉంటే దుఃఖాన్ని ఓడించగలుగుతూ ఉంటూ ఉంటారు. దుఃఖమే ఎలా ఓడిపోతుంది? తమను తాము పరివర్తన చేసుకోవాలి. తమ పరివర్తన అనేది కాకపోతే, తమను తమను పరివర్తన చేసుకోలేకపోతే మరి దుఃఖహర్త సుఖకర్తగా ఎలా అవుతారు? అన్నీ కూడా తమ నుండే తమ లోపలే ఆలోచించుకోండి. నేను ఎంతవరకు నేను సంపాదనను సంపాదించుకుంటూ ఉన్నాను, ఎంతవరకు నా లోపల పవర్ అనేది వస్తుంది, నా లోపల ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది, ఎంత వస్తుంది, నా ఆత్మ లోపల మీకు ఎంత బలం అనేది ఉన్నదో మీకు మీరే తెలుసుకోండి. నేను ఎంత నిస్సంకల్పంగా ఉన్నాను అనేది మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. నిస్సంకల్ప స్థితి అనేది ఉండాలి అంటున్నారు బాపూజీ. ఒక సాంగత్యం, ఒక్కరితోటి సాంగత్యాన్ని జోడించాలి, మిగతా వాళ్ళతోటి సాంగత్యాన్ని తెంచేసేయాలి. మీరు ఒకవేళ తెంచనట్లయితే అన్ని సాంగత్యాలను వాళ్ళే మిమ్మల్ని బయటికి నెట్టేసి మిమ్మల్ని దూరం చేసేస్తారు. ఎలా తెంచుతారు అంటే తన్ని మరీ తరిమేస్తారు.
అప్పుడు మనం వదిలేయాల్స్తాం. అదే కనుక ముందే వదిలేస్తే బుద్ధి ద్వారా, స్థూలంగా అని కాదు, బుద్ధి ద్వారా అన్ని సాంగత్యాలను వదిలేయాలి. మనము దుఃఖిగా అయిపోయాము, దుఃఖపడుతూ ఉన్నాము. దుఃఖం యొక్క భాగ్యం మరి ఇంకా ఉన్నదా? ఆ బాధ ఇంకా ఉందా? ఎందుకంటే మనము స్వయం తీసుకుంటూ ఉంటే దాన్ని వదిలిపెట్టలేము. అందుకని స్వీకరించద్దు. ఏ దుఃఖమైనా, ఏ బాధ అయినా, సమస్య అయినా స్వీకరించద్దు. ఎందుకంటే మార్పు అనేది తప్పనిసరి. ముక్తి పొందేటువంటి ఆత్మలు ముక్తి పొందుతారు. మీరు మీ యొక్క సాంగత్యాన్ని ఎలా కనెక్షన్ పెట్టుకోవాలో చూసుకోండి. పురుషార్థము ముందుకు పెంచుకోండి. ఈ విషయాన్ని ఆలోచించండి. నేనేం చేస్తూ ఉన్నాను, ఎంతవరకు చేస్తూ ఉన్నాను, నేను ఎవరి సాంగత్యంలో ఉంటూ ఉన్నాను, ఆ సాంగత్యం యొక్క ప్రభావం నా మీద పడుతుందా, బాపు యొక్క సాంగత్యంలో ఉన్నానా అనేది పరిశీలన చేసుకోండి. ఇంకా వేరే వాళ్ళ యొక్క సాంగత్యంలో ఉండటం కాదు. బాపు పిల్లలుగా మీరు కండి. మీ యొక్క ఇంటి యొక్క వాతావరణాన్ని తయారు చేసుకోండి. ఇంటి యొక్క వాతావరణం కూడా మారిపోతూ ఉంటుంది. ఇంటి వాతావరణాన్ని మార్చుకోండి. ఎక్కడైతే మీరు వెళ్తూ ఉంటారో, ఎక్కడ కూర్చుంటారో అన్ని చోట్ల కూడా వాయుమండలం ఆటోమేటిక్గా మారిపోతుంది. ఎందుకంటే బుద్ధి ద్వారా మీరు బాపుతోటి సాంగత్యంలో ఉన్నారు. ఆ యొక్క రంగు మీరు ఎక్కడికి వెళ్ళినా మీ చుట్టూ కూడా వాయుమండలంలో వైబ్రేషన్ అనేది వస్తూ ఉంటుంది. మీ ఎదురుగా కూడా వచ్చినటువంటి ఆత్మ ఎవరైనా సరే నిస్సంకల్పంగా అయిపోతారు. అలాంటి స్థితిని మీరు తయారు చేసుకోండి అంటున్నారు మా. పరం శాంతి పరం శాంతి అనే సంకల్పాన్ని ఎప్పుడూ నడిపిస్తూ ఉండండి. ఇంట్లో పరం శాంతి, అలాగే క్యాసెట్ నడిపిస్తూ ఉండండి. వాయుమండలం మారిపోతుంది. బాపూజీ యొక్క పవరు మీకు లభిస్తుంది. బాపూజీ అయితే పవర్ ఇస్తూనే ఉన్నారు. బాపూజీ ఇక్కడ కూడా పవర్ని నింపుతూనే ఉన్నారు. ఎప్పుడైతే పిల్లలు ఢిల్లీ ఆశ్రమానికి కానీ అహ్మదాబాద్ ఆశ్రమానికి కానీ వస్తారో వాళ్ళకు కూడా అనుభవం అవుతుంది. ఎందుకంటే బాపు ఇక్కడ పవర్ అనేది నింపాడు. కాబట్టి మీరు ఈ యొక్క ఫీలింగ్ని, అనుభూతిని పొందుతూ మీరు ధారణ చేయాలి. మిమ్మల్ని మీరు ఈ స్థితిని తయారు చేసుకోండి.
ఎవరైనా సరే పనిచేసే వాళ్ళైనా సరే ఈ యొక్క స్థితిని తయారు చేసుకోండి. మీ స్థితి ఇతరులకు కూడా సహయోగంగా ఇచ్చేట్టు ఉండాలి. ఖరాబ్ చేసుకోవద్దు. మీ స్థితి ఖరాబ్ అయితే అందరి స్థితి ఖరాబ్ అవుతుంది. ఏదైతే ఆశ్రమంలో పని చేసేవాళ్ళు ఉంటూ ఉంటారో, ఇంట్లో పనిచేసే వాళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా చెప్పండి. వాయుమండలాన్ని వాళ్ళు కూడా తయారు చేయాలి. వాళ్ళు వేరే సంకల్పాలు చేస్తే మీరు తయారు చేసిన వాయుమండలం బ్రేక్ అయిపోతుంది. పరమశాంతి వైబ్రేషన్స్ని తయారు చేసుకోండి. మీ పనిలో సఫలత అనేది వస్తుంది, సంపాదన కూడా లభిస్తుంది. చూసేటువంటి వాళ్ళకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. ఒకవేళ ఎక్కువగా మాట్లాడుతూ ఉన్నా, తక్కువగా మాట్లాడుతూ ఉన్నా మీరు సైలెంట్ అయిపోండి. అలాంటి స్థితిని మీరు తయారు చేసుకోండి. అందరికీ కూడా ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు నేను ఏదైతే చెప్తూ ఉన్నానో అది ధారణ చెయ్యండి. గీతా వేహన్ ఇప్పుడు నేను చెప్పారు చూడండి. అంటే ఏదైతే ఇక్కడ ఢిల్లీలో మరి సోనియా, గీతా వేణు వీళ్ళందరూ గ్రూప్ ఉన్నదో వాళ్ళందరూ కూడా చిన్న చిన్న పిల్లలు కూడా చిన్నప్పటి నుంచి జ్ఞానములో నడుస్తూ ఉన్నారు. ఈ వాళ్లకు జ్ఞానం యొక్క సంస్కారాలు నింపారు. జ్ఞాని సంస్కారాలు ఈ యొక్క గ్రూప్లో ఉన్నది. చిన్నప్పటి నుండి జ్ఞాన మార్గంలో నడుస్తూ ఉంటే చక్కగా వాళ్ళ యొక్క స్టేజ్ వాళ్ళు పెద్ద అయ్యేటప్పటికీ ఉద్యోగంలో చదువులో ఉన్నప్పటికీ వాళ్ళు చక్కగా జ్ఞాన సంస్కారాలతోటి జ్ఞాని జీవితాన్ని గడపగలుగుతూ ఉంటారు. బాహ్య మాయ ప్రపంచం నుండి వాళ్ళను వాళ్ళు సేవ్ చేసుకోగలుగుతూ ఉంటారు. ఇప్పుడు గీతా వేణు వాళ్ళ పిల్లలు చక్కగా గ్రూపు చిన్నప్పటి నుంచి వాళ్ళు తయారు చేశారు. సోనియా, గీతా వేణుకి ఒక చప్పట్లు కొట్టాల్సిందే మీరు అని అంటూ ఉన్నారు. ఫస్ట్ నుంచి కూడా నేను ఢిల్లీకి అప్పుడప్పుడు వస్తూ ఉండేదాన్ని. ఒక 2 సంవత్సరాలు కంటిన్యూషన్ వచ్చాము. తర్వాత అహ్మదాబాద్లోనూ ఉన్నాను. అప్పటి నుండి కూడా వీళ్ళందరూ ఎప్పటి నుండో పూర్తిగా పాత వాళ్ళు 20-25 సంవత్సరాల నుండి జ్ఞాన మార్గంలో నడుస్తూ ఉన్నారు. అంత పాత వాళ్ళు నారాయణి, వేణు, నారాయణ వీళ్ళందరూ కూడా పూర్తిగా పురుషార్థం చేసిన వాళ్ళు.
కర్నాల్ పిల్లలు కూడా జయకుమార్ భాయ్, సునీత వేన్ చాలా సంవత్సరాల నుంచి జ్ఞానంలో నడుస్తూ ఉన్నారు. స్థిరంగా గట్టిగా వదలకుండా జ్ఞానాన్ని పట్టుకొని ఉన్నారు. ఎన్ని మాయ పరిస్థితులు వచ్చినా కూడా కదలకుండా ఉన్నారు. సునీత చిన్న పిల్లగా ఉంది, సాక్షి సమానంగా చిన్న పిల్లలాగా ఉండేది. ఇంకా ఆమె కంటే చిన్నది. అనంత్ భాయి ఇప్పుడు 8-10 సంవత్సరాల చిన్నప్పుడు జ్ఞానం వింటూ ఉండేవాడు. ఇప్పుడు అందరూ కూడా జ్ఞాని అయిపోయారు, పెద్దవాళ్ళు అయిపోయారు. కొత్తగా వచ్చినటువంటి పిల్లలందరికీ అర్థం అవటానికి నేను చెప్తున్నాను. కొత్తగా ఎవరైతే పిల్లలు వచ్చారో వాళ్ళేం కొత్త పిల్లలు కాదు, మీరందరూ కూడా పాత వాళ్ళే. ఎన్ని సంవత్సరాలు పాత అంటే 90 సంవత్సరాల పాత వాళ్ళు. కొత్త వాళ్ళు అనుకోకండి, ఎందుకంటే మీ ఆత్మలో 90 సంవత్సరాల పాత పవర్ ఉన్నది. ఎప్పుడైతే మరి దాదా లేఖరాజు ఆబు పర్వతంలో యజ్ఞం ప్రారంభించాడో 450 మంది ఆత్మల్ని సింధ్, హైదరాబాద్, పాకిస్తాన్ నుండి, కరాచీ నుండి తీసుకొని వచ్చాడు. అక్కడ వాళ్ళు చాలా కష్టాలు, బాధలు చూశారు. 4 బంగాళదుంపలు ఉండేవి. 450 మంది తిన్నారు, నీళ్లు తాగారు. అప్పుడప్పుడు ఆహారం కూడా దొరికేది కాదు. బెగ్గర్ పాటుని ప్లే చేశారు. అలాంటి సమయాన్ని కూడా వాళ్ళు ఎదుర్కొన్నారు. ఎన్ని కష్టాలు చూశారు. మౌంట్ ఆబూలో మామిడి చెట్లు ఉండేవి, అంజీరా చెట్లు ఉండేవి. అక్కడ చెట్లు కాయలు కాస్తూ ఉండేవి, చెట్టు నిండా కాయలు ఉండేది. బాబా బ్రహ్మ బాబా అనేవాడు, వెళ్ళండి ఆ కాయలు తినండి, మీకు ఆహారం లేదని అనుకుంటున్నారు, ఈ రోజుకి ఇదే ఆహారం అనేవాడు. అలా ప్రకృతి ద్వారా లభించినటువంటి కూడా వాళ్ళు స్వీకరించారు. మరి ఎవరైతే ఆత్మలు మరి నెమ్మది నెమ్మదిగా పెరిగారో అక్కడ సింధ్, హైదరాబాద్, పాకిస్తాన్ నుండి వచ్చిన వాళ్ళు, వారికి కృష్ణుడి యొక్క సాక్షాత్కారం అయింది. తర్వాత అర్థం చేసుకున్నారు, కృష్ణుడు కంటే పైన ఉన్నారు ఇంకొక ఆత్మ అని. వాళ్ళ బుద్ధి పనిచేయటం జరిగింది. ఫస్ట్లో చిన్న చిన్న పిల్లలు, దాది దీదీలు, వాళ్ళు పెరిగిన తర్వాత వాళ్ళకి అర్థమైంది కృష్ణుడు కాదు పరమాత్మ, పరమాత్మ యొక్క అంశ ఈయన అని. బుద్ధి నడవటం అనేది పనిచేసింది. శరీరంతో పాటు వాళ్ళకు కూడా తెలివితేటలు, బుద్ధి వికసించింది. అప్పుడు వాళ్ళు బ్రహ్మ కుమారీస్గా అర్థం చేసుకున్నారు. అయితే మరి ఇప్పుడు వాళ్ళు శరీరాలు వదిలేసి మళ్ళా జన్మ తీసుకొని ఉంటారు. వాళ్ళకు బాపు జ్ఞాపకం వచ్చి ఉంటారు. మరి ఏం చేశారు? బాపు ఎవరు, కృష్ణుడు ఎవరు, మరి అవన్నీ కూడా అర్థమైనవి. ఇప్పుడు చూడండి, రాసలీలలు చేస్తూ ఉండేవాళ్ళు. అంటే డాన్స్ అని కాదు, సంస్కారాల్ని కలుపుకుంటూ ఉండేవాళ్ళు. జ్ఞానం అందరికీ పంచేవాళ్ళు, సేవ చేశారు. ఇంత గొప్ప పాత్రని వాళ్ళు ప్లే చేశారు. వాళ్ళ బుద్ధికి తెలిసింది ఈయన బాపు కాదు అని. ఎక్కడున్నారు బాప్ అని ఎతుకుతూ ఎతుకుతూ కూడా పురుషార్థం చేసి శరీరాన్ని వదిలిపెట్టి వాళ్ళందరూ మళ్ళా జన్మ తీసుకొని వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చారు. శరీరం వదిలేసినా మూడు తత్వాల్లో ఉండి, మూడు తత్వాల్లో మరి కొంతమంది వేరే శరీరాల్లో ప్రవేశించి వచ్చిన వాళ్ళు ఉన్నారు. చాలామంది మంచి మంచి ఆత్మలు ఉన్నారు. అది మరి పర్మనెంట్గా ఆత్మలు శరీరాలు తీసుకొని పురుషార్థం చెయ్యాలి అనుకునే వాళ్ళు జన్మ తీసుకున్నారు. ఆత్మకు ఒకవేళ సంశయం వచ్చేసింది, వాళ్ళు శరీరం వదిలేసి వెళ్ళిపోయారు. ఇక్కడ జ్ఞానం ఉన్నది. జ్ఞానము అనేది ఖడ్గం. చాలామంది పిల్లలు డాలు అయి కూర్చున్నారు. ఏదైతే జన్మ తీసుకొని వచ్చారో ఆ పిల్లలందరూ కూడా ఇక్కడ కనెక్ట్ అయ్యారు. అంటే ఆదిలో ఉన్న ఆత్మలే మళ్ళా జన్మ తీసుకొని బాపూజీ దగ్గరికి తండ్రిని ఎతుక్కుంటూ ఎతుక్కుంటూ ఆయన కృష్ణవాలి ఆత్మ కృష్ణుడు, మరి బాప్ ఎవరు, కృష్ణుడికి కూడా బాప్ ఎవరు అని అర్థం చేసుకున్నారు. వాయుమండలంలో నుంచి వెతకటం అనేది జరిగింది. ఇప్పుడు రాము వాలి ఆత్మని వెళ్ళినా రాముడు తండ్రి ఎవరు? దశరథు. మరి బాపును పట్టుకున్నారు కదా, దశరథ్ భాయ్ పటేల్ ఛానల్ ద్వారా బాపూజీని పట్టుకున్నారు. బాపు ఎక్కడున్నారు? బాపు ఉన్నదే తరంగాలు. అంటే ఏదైతే మీరు సేవ చేస్తూ ఉంటారో వీడియోల ద్వారా అవి తరంగాలుగా ఈ వైబ్రేషన్ అంతా వాయుమండలంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. మరి బాపూజీ ఎలా లభిస్తారు? బాపూజీ ఎందుకు ఇప్పుడు కలవటం లేదు అని అంటే బాపూజీ చూస్తూ ఉన్నారు, వారి యొక్క కుండలి నాతో పాటు కనెక్ట్ అయ్యిందా లేదా అని. పని జరుగుతూ ఉంది. కొంతమంది పని ఖరాబ్ అవుతుంది, కలవటం లేదనుకోండి, వాళ్ళకి కళ్యాణం చెయ్యాలి అని, పిల్లల కళ్యాణం చెయ్యాలి అని బాపూజీ కలవటం లేదు. ఎందుకంటే వాళ్ళు స్వయం పురుషార్థం చేసి తండ్రిని గుర్తించాలి, వాళ్ళను వాళ్ళు గుర్తింపజేసుకోవాలి. జ్ఞాని బాప్కి పేచానాయి. జ్ఞానం వింటేనే తండ్రిని గుర్తించగలుగుతారు. తండ్రిని గుర్తించకుండా సాకార శరీరాన్ని చూసినా వాళ్ళకి ఏమర్థమవుతుంది? ముందు జ్ఞానము, తర్వాత జ్ఞాన సాగరుడు. ఫస్ట్ జ్ఞానం వస్తుంది, తర్వాత జ్ఞాన సాగరుడు వస్తాడని మురళీ పాయింటే ఉంది. కాబట్టి బాపూజీ కొత్త పిల్లల్ని కలవటం లేదు అని అంటే కళ్యాణం కోసమే, పిల్లల కళ్యాణం కోసమే. మీ యొక్క కళ్యాణం ఎలా జరుగుతుందో మీరే గుర్తించండి. అచ్చా, ఫస్ట్ బాగా కలిసేవాడు బాపూజీ.
వారం రోజులు ఉండేవాళ్ళు పిల్లలు, రోజు కలిసేవారు బాపూజీ. ప్రొద్దున మధ్యాహ్నం సాయంకాలం క్లాసులు చేశారు. వాళ్ళంతా భాగ్యశాలి ఆత్మలు లభించింది, జ్ఞానం పొందారు. బోర్డు మీద కూడా బాపూజీ చదివించారు. సమయం ఇప్పుడు అది గడిచిపోయింది. ఇప్పుడు సమయం ఏ సమయం ఉన్నదో మీరు గుర్తించండి, తెలుసుకోండి. ఇప్పుడు మీకు ఫోటో ద్వారానే సంపాదన లభిస్తుంది. బాపూజీ ఫోటో ద్వారా మీకు పవర్ వస్తుంది. ధ్యానం చేస్తూ కూర్చోండి, బాపూజీ పవర్ ఇస్తారు. సంకల్పంతో బాపూజీతోటి కనెక్ట్ అవ్వండి, బుద్ధి ద్వారా జ్ఞానంతో కనెక్ట్ అవ్వండి. బాపు ఎప్పుడు మీకు తోడుగా ఉంటూ ఉంటారు. బాపు రూపాన్ని మీరు దగ్గరగా ఉంచుకోండి, మీకు తోడుగా ఉంటారు. బాపు రూపాన్ని ధారణ చెయ్యండి, ఇది పురుషార్థం చేయండి. మీరందరూ జ్ఞానులు, బేహద్ జ్ఞాని అవ్వండి. ఇప్పుడు నేను జ్ఞానం ఎందుకు ఇస్తూ ఉన్నాను అంటే నా యొక్క అనుభవం మీకు చెప్తూ ఉన్నాను. పిల్లలకి తల్లి అనుభవాలు చెప్తూ ఉంటుంది కదా, అనుభూతి చేయించాలని. వాణిల్లో కూడా చక్కగా మరి జ్ఞానం ఉన్నది, అవన్నీ కూడా మీ మనసులోకి రావాలి. మురళి నేను చదువుతూ ఉన్నాను. పాత వాణిలు చదవటం ద్వారా మనసులో పూర్తిగా యథార్థత, సత్యము అనేది తెలుస్తూ ఉంది అంటూ మా జ్ఞానం గురించి చెప్తాను అంటూ ఉన్నారు. మా మరి అవ్యక్త వాణిలో ఏమి సందేశం ఇచ్చారో అవన్నీ కూడా మళ్ళీ మనం నెక్స్ట్ ఆడియో ద్వారా, వీడియో ద్వారా మనము బ్రహ్మ అమ్మ చెప్పిన జ్ఞానంని తెలుసుకుందాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి. మీరు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితే నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ అందుతాయి. మా చెప్పే జ్ఞానము మీ జీవితాన్ని చక్కగా అన్వయించుకోండి. ధారణా స్వరూపం.